మనకు హరిశ్చంద్రుడి కథ ఉన్నది. హరిశ్చంద్రుడి కథ అంటే మనకు హరిశ్చంద్ర నాటకం, పురాణాల్లో ఉన్న హరిశ్చంద్రుడి కథ, సత్యం కోసం ఆయన నిలబడినటువంటి వ్యక్తి, ఇచ్చిన మాట కోసం, ధనం కోసం భార్యను కూడా అమ్ముకున్నటువంటి వ్యక్తిగా చెబుతాం. బౌద్ధ హరిశ్చంద్రము అని ఒక నాటకం ఉన్నది సంస్కృతంలో. అది కొంతమంది తెలుగు చేశారు కూడా. వేద హరిశ్చంద్రము అని ఉన్నది. వేద హరిశ్చంద్రాన్ని విశ్వనాథ సత్యనారాయణ గారు చెప్పాడు, ఒక గ్రంథంగా తీసుకొచ్చాడు. వేద హరిశ్చంద్రం వేరు, పురాణ హరిశ్చంద్రం వేరు, బౌద్ధ హరిశ్చంద్రం వేరు. మనకు పురాణ హరిశ్చంద్రం మనకు తెలుసు, సినిమాలు, నాటకాలు, కథలు ఇవన్నీ కూడా వచ్చినాయి. వేద హరిశ్చంద్రం వేరు. వేదంలో హరిశ్చంద్రుడు ఏమిటి అని అంటే ఆయన అంత పెద్ద మంచివాడేం కాదు. ఆయన ఆయన తప్పు చేస్తే జలోదర వ్యాధి వచ్చింది ఆయనకు. జలోదర వ్యాధి, ఆయనకు సంతానం లేదు. సంతానం లేకపోతే వరుణుని గురించి తపస్సు చేశాడు. ఆ రోజుల్లో ఇవాళ శివుణ్ణి గురించి, విష్ణువుని గురించి, అమ్మవారిని గురించి ఏదో ధ్యానము, తపస్సులు, జపాలు చేస్తుంటారు. ఆ కాలంలో దేవతలు ఇంద్రుడు, వరుణుడు, అగ్ని వీళ్ళంతా ఆ ప్రధాన దేవతలు వాళ్ళే. ఏదైనా కావాలంటే వాళ్ళని ఆరాధించేవాళ్ళు, వాళ్ళని పూజించేటువంటి వాళ్ళు. వరుణుని గురించి తపస్సు చేశాడు. ఏం కావాలయ్యా నీకు అన్నాడు. నాకు సంతానం లేదు, పిల్లలు కావాలి అన్నాడు. పిల్లలు కావాలంటే నీకు యోగం లేదు, కానీ నువ్వు తపస్సు చేశావు కాబట్టి పిల్లవాడిని ఇస్తాను. ఇచ్చిన తర్వాత ఆ పిల్లవాడిని నాకు ఏదో కొద్ది రోజులు సంతానం కలిగిందన్న సంతోషాన్ని అనుభవించు, ఆ పిల్లవాడిని నాకు ఇచ్చేసేయాలి తిరిగి అన్నాడు. పిల్లలు పుడితే చాలే అని అనుకొని సరే అని అన్నాడు హరిశ్చంద్రుడు. పిల్లవాడు పుట్టాడు. ఆ పిల్లవాడు పసివాడు, కొంచెం పెరిగి పెద్దవాడు అవుతున్నాడు. వరుణుడు మళ్ళీ కనిపించాడు. ఏది పిల్లవాడిని ఇంకా ఇవ్వలేదేమిటి నాకు అన్నాడు. ఇవ్వటం అంటే బలి ఇవ్వటం. బలి ఇవ్వటం అంటే ఇప్పుడే కదండి పిల్లవాడు, అసలు ముద్దు మురిపెం చూసుకుంటున్నాను, కొంచెం పెద్దవాడిని కానివ్వండి, మళ్ళీ ఎట్లాగూ ఇస్తానన్నాను కదా ఇస్తాను, కొంచెం టైం ఇవ్వండి అన్నాడు. పెరిగాడు, ఒడుగు చేసే చదువుకుంటున్నాడు. ఇట్లా రెండు మూడు సార్లు వరుణుడు వచ్చి అడిగినప్పుడల్లా ఏదో సాకు చెప్పి తప్పించుకుంటున్నాడు హరిశ్చంద్రుడు.
తప్పించుకుంటూ ఉంటే ఇంకా ఈసారి ఊరుకోను నేను, రేపు అమావాస్యగా ఏదో ఇవ్వాలన్నాడు. ఇవ్వాలంటే సరేనండి అన్నాడు. ఈలోపు ఇంద్రుడు ఏం చేశాడనంటే ఈ పిల్లవాడి దగ్గరికి వచ్చాడు. ఈ పిల్లవాడి దగ్గరికి వచ్చి, రోహితుడు పిల్లవాడి దగ్గరికి వచ్చి, రే మీ నాన్న నిన్ను చంపబోతున్నాడు రా, బతికుంటే బలుసాకు తినొచ్చు, వెళ్ళి తప్పించుకోపో అన్నాడు. తప్పించుకోపో అనేసరికి వాడు వెళ్ళిపోయినాడు, అడవికి వెళ్ళిపోయినాడు, కనపరచకుండా రా తప్పించుకుపోయినాడు. పిల్లవాడు చూస్తే తెల్లారేసరికి తప్పించుకుపోయినాడు. ఎట్లరా ఇది, వరుణుడికి మాట ఇచ్చాము, వాడు బతకటం నాకు ఇష్టము, కానీ ఏం చేయాలా అని హరిశ్చంద్రుడు వల్లగుల్లాలు పడుతున్నాడు. పడుతూ ఉంటే పురోహితులను పిలిపించాడు. పిలిపించి ఇది పరిస్థితి, ఏం చేయమంటారు నన్ను అని అడిగాడు. అడిగితే వరుణుడు ఊరుకోడండి, ఆయనకు బలి ఇవ్వాల్సిందేను, మీ పిల్లవాడిని బలిస్తామని మాట ఇచ్చారు, ఈ పిల్లవాడు లేడు, ఇంకో పిల్లవాడిని బలివ్వండి అన్నాడు. ఇంకో పిల్లవాడిని బలివ్వండి, పిల్లవాడిని బలివ్వండి అంటే పిల్లవాడు ఎట్లయితాడు, కుమారుడుగా కుమారునిగా బలిస్తామన్నది అంటే ఎవరినైనా ఒకళ్ళు దత్తు తీసుకోండి. దత్తు అంటే మహారాజుకు దత్తు ఇమ్మంటే ఎవరైనా ఇస్తారు, కానీ మీరు చంపటానికి తీసుకుంటున్నారన్న సంగతి అబద్ధం చెప్పకూడదు కదా, చెప్పండి, పిల్లవాడిని కొనండి, కొందాము అన్నాడు. ఎవరమ్ముతారు పిల్లవాడిని చంపటానికి? చిట్ట చివరకు ఓ బ్రాహ్మడు ఒప్పుకున్నాడు. ఒప్పుకొని పిల్లవాడు లో ముగ్గురు పిల్లలు ఉన్నారు ఆయనకు. పెద్ద పిల్లవాడు కర్మాధికారి, వాడిని నేను ఇవ్వను అన్నాడు. చిన్న పిల్లవాడు ముద్దొస్తున్నాడు, వాడిని నేను ఇవ్వను అన్నది తల్లి. మధ్యలో ఉన్నవాడు శునశ్శేఫుడు అని ఉన్నాడు. ఆ శునశ్శేఫుణ్ణి ఇస్తాను అన్నాడు. కొనుక్కున్నారు, డబ్బులు ఇచ్చారు. శునశ్శేఫుణ్ణి తీసుకొస్తున్నారు రాజభటులు. రాజభటులు తీసుకొస్తూ ఉంటే మధ్యలో విశ్వామిత్రుడి యొక్క ఆశ్రమం వచ్చింది. విశ్వామిత్రుడు ఆశ్రమం వచ్చేసరికి ఈయన అక్కడికి వెళ్ళి విశ్వామిత్రుడు కాళ్ళ మీద పడి, అయ్యా నాకు ప్రాణభిక్ష పెట్టండి అన్నాడు. పెట్టండి అని అంటే విశ్వామిత్రుడు దయగలిగి, నాయన సరేలే ఉండు అని తన దగ్గర ఉన్న పిల్లలు వంద మంది కుమారులు ఉన్నారు, వాళ్ళని పిలిచి, ఒరే మీలో ఎవరో ఒకరు వెళ్ళండి రా వాడి బదులుగా అన్నారు. మేము ఎందుకు వెళ్తాం, మేము వెళ్ళమన్నారు వాళ్ళు. మీరు భ్రష్టులకు దురుగాక అని శపించాడు వాళ్ళందరినీ కూడా. నేను నిన్ను రక్షిస్తానని మాట ఇచ్చాను, పద నేనే వస్తున్నాను అన్నాడు. హరిశ్చంద్రుడు యజ్ఞశాల యజ్ఞశాలలో తీసుకెళ్లారు. యూపస్తంభానికి కట్టేశారు ఈ పిల్లవాడిని, పసుపు రాశారు, కుంకుమ బొట్టు పెట్టారు, ఇక బలివ్వబోతున్నారు. బలివ్వబోతుంటే విశ్వామిత్రుడు శునశ్శేఫుడికి ఒక మంత్రాన్ని చెప్పాడు, వరుణ మంత్రాన్ని చెప్పాడు. ఆ మంత్రం జపం చేస్తున్నాడు. ఉన్నట్టుండి అతడి నోటి వెంట వేద మంత్రములు రావటం మొదలుపెట్టినాయి, వరుణ రుక్కులు రావటం మొదలుపెట్టినాయి. మొన్న ఒక కథలో నేను చెప్పాను, ఉపమన్యుడికి అశ్విని దేవతల రుక్కులు ప్రసాదించినటువంటి మంత్రములు ప్రసాదించినటువంటి కథ. అట్లనే ఇతడి నోటి వెంట వరుణ రుక్కులు రావటం మొదలుపెట్టినాయి. వరుణ రుక్కులు ఎప్పుడైతే మంత్రములు చెబుతున్నాడో వరుణదేవుడు వచ్చాడు. వరుణదేవుడు వచ్చి, హరిశ్చంద్ర, ఇతడు నీ బలి ఇవ్వవలసిన పని లేదు, అతడు కుమారుణ్ణి ఇవ్వకుండా తప్పించుకున్నాడని జలోదర వ్యాధి వచ్చేట్టుగా శపించున్నాడు అంతకుముందు. ఉదరమంతా జలం, పొట్ట ఉబ్బిపోతుంది, చాలా బాధ. ఆ బాధ తప్పించుకోవటం కోసం ఈ బలిని ఏర్పాటు చేశాడు హరిశ్చంద్ర మహారాజు. వీడు మంత్రములు చెప్పాడు, నేను సంతోషించాను, నా ప్రభావం నా మాయ ఇదంతా అన్నాడు. అదృశ్యమైపోయినాడు. బలి అయిపోయింది, పిల్లవాడు బతికాడు. అప్పుడు శునశ్శేఫుడు అన్నాడు, మహాసభ ఉన్నది, పండితులు ఉన్నారు, అయ్యా నేను పిల్లవాణ్ణి, బ్రాహ్మణుణ్ణి, అంతో ఇంతో వేదం చదువుకున్నాను, నాకు ఇప్పుడు వరుణుడు ప్రాణాలు ఇచ్చాడు, నేను నా తండ్రి ఎవరు, ఎవరి దగ్గరికి వెళ్ళాలి, నేను నేను ఇంకా మైనర్ను, మైనారిటీ తీరలేదు నాకు, ఇంకా ఎవరి దగ్గరికి వెళ్ళాలి అంటే హరిశ్చంద్రుడు అన్నాడు, నేను నిన్ను కొనుక్కున్నాను, నా బిడ్డవు అన్నాడు. కొనుక్కున్నా చంపటానికి తెచ్చావు మహారాజా, నిన్ను తండ్రిగా నేను ఎట్లా భావిస్తాను అన్నాడు. సభలో పండితులున్నారు, మీరు నిర్ణయించండి. పంపిన తండ్రి ఉన్నాడు, కన్న తండ్రి, ఆయన వచ్చాడు. నా బిడ్డ అన్నాడు. నువ్వు అమ్మావు, నీకు ఇంకా హక్కేమున్నది, నీ బిడ్డనట్టయితాను నేను అన్నాడు. అంటే మరి ఎట్లా అంటే అప్పుడు విశ్వామిత్రుడు అన్నాడు, నా బిడ్డ వీడు, నేను రక్షించాను అంటే అప్పుడు శునశ్శేఫుడు అదే స్వామి మీరే నా తండ్రి, నాకు ప్రాణదానం చేశారు అని అప్పటి నుంచి విశ్వామిత్రుడు యొక్క కుమారుడుగా శునశ్శేఫుడు ప్రసిద్ధి పొందినట్టుగా వేదంలో కథ చెబుతున్నది మనకు. కావ్యకంఠ వాసిష్ఠ గణపతి ముని కన్నడ దేశంలో తిరుగుతున్నాడు. తిరుగుతుంటే ఓ కుర్రాడు ఆయనకు చాలా సేవ చేశాడు. ఆయన తన పూర్వజన్మలే కాక ఇతరుల యొక్క జన్మ పరంపరను కూడా చూడగలిగినటువంటి తపస్సంపన్నుడు కావ్యకంఠ వాసిష్ఠ గణపతి ముని. ఆయన ఈ పిల్లవాడిని చూసి, ఆయన నువ్వేరా దైవరాతుడివి అన్నాడు. దైవరాతుడు అంటే శునశ్శేఫుడు. మనకు దైవరాతుడు అంటే దైవము చేత రక్షించబడినటువంటి వాడు దైవరాతుడు. విష్ణురాతుడు అని ఉన్నాడు మనకు. పరీక్షిత్తుకు విష్ణురాతుడు అని పేరు. ఎందుకంటే విష్ణువు చేత రక్షించబడ్డవాడు గనక ఆయనకు విష్ణురాతుడు అని పేరు పెట్టారు. పరీక్షిత్ అన్న పేరు ఎందుకు వచ్చింది అని అంటే, ఆయన తల్లి గర్భంలో నుంచి బయటికి రాగానే తను గర్భంలో ఉన్నప్పుడు గదాధారి అయి తనను రక్షిస్తూ ఉన్నటువంటి విష్ణువు ఎక్కడున్నాడు అని నాలుగు వైపులా పరీక్షించాట. అందుకనే ఆయనకు పరీక్షిత్తు అన్న పేరు వచ్చింది. పెద్దలు పెట్టిన పేరు మాత్రం విష్ణురాతుడు అని పేరు పెట్టారు. ఇతడుకి దైవరాతుడు, దైవము చేత రక్షించబడినటువంటి వాడు దైవరాతుడు. నాయనా దైవరాత, నువ్వేరా శునశ్శేఫుడివి, దైవరాతుడివి పూర్వజన్మలో అన్నాడు. ఆ దైవరాత మహర్షి పంతొమ్మిది వందల అరవై ఆ ప్రాంతాల దాకా కూడా జీవించే ఉన్నాడు ఇటీవలి కాలం వాడు ఆయన. ఆయన వేదం చదువుతుంటే చాలా అద్భుతంగా ఉండేది. ఆయనకు వేదమంత్రములు ఎన్నో వినిపించినాయి. మనకు వేదాన్ని శృతి అంటాం, వినిపించింది శృతి అని అంటే ఆయనకు వేదమంత్రములు ఎన్నో వినిపించినాయి. ఆయనకు వినిపించిన వేద మంత్రములన్నింటినీ కూడా అన్నో అచ్చు వేశారు ఆయన శిష్యులు. చాలా గొప్ప తపస్వి దైవరాత. ఆయన దైవరాత మహర్షి అని పిలిచేవాళ్ళు. ఆయన నేను తిరుపతిలో ఒకసారి ఆయన ఉపన్యాసం విన్నాను, చాలా సంవత్సరాల కింద, ఎప్పుడో యాభై అరవై ఏళ్ల కింద సుమారుగా విన్నాను నేను. అట్లా ఆ దైవరాత మహర్షి, విశ్వామిత్రుడు, శునశ్శేఫుడు ఈ కథలు చదువుతుంటే ఇది వేద హరిశ్చంద్రము.